Praise the Lord. Welcome to Journey with Jesus. ఈరోజు వాక్య భాగంలో పాలు తేనెలు ప్రవహించు దేశము అంటే ఏంటి అన్న విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిర్గమకాండము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము నేను చదువుతాను. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కననీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగివచ్చి ఉన్నాను. ఈ మాటలు దేవుడు మోషేతో పలుకుతున్న మాటలు. మనకి సందర్భం అంతా కూడా తెలుసు. మోషే ఒక కొండ మీద తన మందను మేపుతూ ఉండగా ఆ యొక్క పొదలలో అగ్ని రూపధారుడై దేవుడు ప్రత్యక్షమై అతనితో మాట్లాడటం జరిగింది. దేవుడు మోషేకి చెప్పాడు, నేను నిన్ను ఎన్నుకున్నాను, ఏర్పాటు చేసుకున్నాను. నీ జనులైన ఇజ్రాయేలీల ప్రజలు నాలుగు వందల ఇరవై సంవత్సరాల నుండి వారు బానిసత్వాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఆ దాస్యము నుండి వారిని విడిపించి పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారికి పంపిస్తాను, ఆ దేశాన్ని వారికి స్వాస్థ్యముగా ఇస్తాను, నిన్ను నాయకుడిగా ఎన్నుకుంటున్నానన్న విషయాన్ని దేవుడు మోషేకు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనకు వచ్చే అనుమానం ఏమిటంటే, పాలు తేనెలు ప్రవహించే దేశం అంటే ఏమిటి? ఆ దేశంలో ఏమన్నా పాల సముద్రం కానీ లేకపోతే తేనె సముద్రం కానీ ఉంటాయా అన్న అనుమానము మనకు వస్తుంది. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ సందర్భంలో దేవుడు శారీరకంగాను మరియు ఆత్మీయంగాను కూడా ఒక సాదృశ్య రూపాన్ని మోషేకు చెబుతున్నట్టుగా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఐగుప్తు అనగా ఈజిప్ట్ అన్నదాన్ని హిబ్రూ భాషలో మిట్జాయిర్ అంటారు. అంటే దాని అర్థము ఇరుకు ప్రదేశము అని దాని అర్థము. ఇక్కడ దేవుడు వారికి వాగ్దానం ఇస్తున్నాడు, ఈ ఇరుకు ప్రదేశము అనబడిన ఈ దేశము నుండి సువిశాలమైన దేశమునకు, అత్యధికమైన భూమి కలిగిన దేశమునకు, అద్భుతమైన దేశమునకు వారిని స్వాస్థ్యముగా ఇచ్చి నడిపిస్తానని దేవుడు ఇక్కడ చెబుతా ఉన్న సందర్భము మనకి కనిపిస్తూ ఉంది. అదే పాలు తేనెలు ప్రవహించే దేశమును వారికి దేవుడు గిఫ్ట్గా ఇస్తానని చెప్తున్నాడు. అయితే అబ్రహాముకు దేవుడు వాగ్దానం ఇవ్వటం జరిగింది, నీ సంతానాన్ని దీవిస్తాను, అభివృద్ధి చేస్తాను, విస్తరించి ఆశీర్వదించి పాలు తేనెలు ప్రవహించు దేశమును వారికి స్వాస్థ్యముగా ఇస్తానన్న విషయాన్ని దేవుడు అబ్రహాముకి ఆది అందే వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానాన్ని ఈ పర్టికులర్ సమయంలో నిర్వర్తించడానికి ఆయనే మోషే యొద్దకు దిగి వచ్చినట్టుగా మనము అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే పాలు దేనిని సూచిస్తాయి అంటే పాలు సమృద్ధిని అలాగే సంతానోత్పత్తిని సూచిస్తాయి. తేనె దేనిని సూచిస్తుంది అంటే స్వీట్నెస్ని, అలాగే ఆనందాన్ని, సంతోషాన్ని ఇది సూచిస్తుందని మనం అర్థం చేసుకోవాలి. అనగా సంతోషము, ఆనందము కలిగిన, సకల సమృద్ధి కలిగిన, సంతానోత్పత్తి కలిగిన ఒక స్పేషియస్ అనగా ఒక విశాలమైన దేశమును. ఎంతకాలము వారు బానిసత్వాన్ని అనుభవించారు. బానిసత్వము లేని, ఒక బానిస సంఖ్యలు లేని, వారే రారాజులుగా పరిపాలించే ఒక దేశమునకు ఇన్నాళ్ళు వాళ్ళు సప్రెస్ చేయబడ్డారు, అణగద్రొక్కబడ్డారు. అటువంటి పరిస్థితులు లేని ఆనందదాయకమైన దేశమునకు వారిని నడిపిస్తానని దేవుడు ఇక్కడ వాగ్దానం ఇస్తా ఉన్నాడు. అయితే పాలు తేనెలు ప్రవహించడం ఏమిటి? ఇక్కడ ఏమైనా పాల సముద్రం ఉంటుందా అని మనం ఆలోచన చేసినట్లయితే Canaan దేశము సకల సమృద్ధి గల దేశము, అత్యధికమైన వ్యవసాయ భూమి కలిగిన దేశము, పచ్చదనం కలిగిన దేశము, అలాగే అద్భుతమైన నీటి ఊటలు కలిగిన దేశము, చెట్లు అలాగే గడ్డి విస్తారముగా ఉన్న దేశముగా Canaan దేశం ఉన్నది. ఇక్కడ పాలు తేనెలు ప్రవహించే దేశం అంటే ఇప్పుడు గడ్డి విస్తారంగా దొరుకుతుంది కాబట్టి, నీరు విస్తారంగా దొరుకుతుంది కాబట్టి, చాలా మంచి పోషక విలువలు ఉన్న భూమి అక్కడ ఉంది కాబట్టి ఎప్పుడైతే ఈ ఆవులు కానీ గేదెలు కానీ ఆ గడ్డిని మేస్తాయో విస్తారమైన ఆహార సమృద్ధి వాటికి ఉంది కాబట్టి అత్యధికముగా పాలు అవి ఇస్తాయి. అలాగే తేనెలు ప్రవహించే దేశం అంటే విస్తారమైన చెట్లు ఆ Canaan దేశంలో ఉన్నాయి, వాటికి విస్తారమైన పువ్వులు పూచి ఉన్నాయి. ఈ తేనెటీగలు మనందరికీ తెలుసు, ఆ పువ్వుల్లో నుంచి తేనెను సేకరించి ఆ తేనెను ఉత్పత్తి చేస్తారు. అలాగా అత్యద్భుతమైన తేనె ఉత్పత్తి ఆ కారణంగా, అత్యధికమైన చెట్లు మరియు పువ్వులు ఉన్న కారణంగా ఆ దేశంలో ఉన్నది అన్న విషయము మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒక్క మాటలో చెప్పాలంటే పాలు అత్యధికంగా దొరుకుతాయి, ఎందుకంటే గేదెలకు చక్క ఆహారం ఉంది కాబట్టి. తేనె అత్యధికంగా దొరుకుతుంది, ఎందుకంటే చక్కటి చెట్లు మరియు పువ్వులు ఉన్నాయి కాబట్టి. సకల సమృద్ధి కలిగిన ఆహార సమృద్ధి కలిగిన దేశము Canaan దేశము. ఇప్పుడు ఈ రోజుల్లో అన్నిటికంటే ఏది గొప్ప దేశము, ఏది సకల సమృద్ధి కలిగిన దేశమని మనం ఆలోచన చేసే ప్రయత్నం చేసినట్లయితే, ఏ దేశంలో అయితే అత్యధికమైన ధనం ఉంటుందో, ధన సంపత్తి ఉంటుందో ఆ దేశాన్ని గొప్ప దేశంగా, మంచి దేశంగా, సమృద్ధి కలిగిన దేశంగా పిలుస్తూ ఉంటాం మనం. అయితే పూర్వపు రోజుల్లో అత్యధికమైన ఆహార సంపత్తి ఏ దేశంలో ఉందో, మంచి నేల ఏ దేశంలో ఉందో, చక్కటి చెట్లు కలిగిన మంచి పంటలు కలిగే ప్రాంతం ఏ దేశంలో ఉందో దానిని ఈ యొక్క సర్వ సమృద్ధి కలిగిన దేశంగా పిలిచేవారు. అందుకే దేవుడు పాలు తేనెలు ప్రవహించే దేశంగా Canaan దేశాన్ని అభివృద్ధి చేశాడు. సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వచనాలు మనం చూసినట్లయితే మోషే గారు కొంతమంది వ్యక్తులను అసలు ఈ Canaan దేశమును దేవుడు మనకి వాగ్దానం ఇచ్చాడు కదా, మనం దగ్గరకు వచ్చేసాం కదా, అసలు అది ఎలా ఉంటుందో చూసి రండి అని వేగు చూడుటకు కొంతమంది వ్యక్తులను పంపించడం జరిగింది. అయితే వారు ఆ దేశపు పరిస్థితులన్నింటినీ కూడా వేగు చూసి అంచనా వేసి వస్తా వస్తా ఆ దేశములో ఉన్న ఈ యొక్క ద్రాక్ష పళ్ళు మరియు గెలల సైజును చూసి వారు ఆశ్చర్యపోయారు. ఎటువంటి ద్రాక్ష గెలలు వారికి దొరికినాయి అంటే సుమారుగా ఒక ద్రాక్ష గెల మోయుటకు ఇద్దరు వ్యక్తులు అవసరమయ్యారని బైబిల్ సెలవిస్తుంది. అయితే ఆ కొన్ని ద్రాక్ష గెలలు, అలాగే అంజూరపు కాయలు మరియు దానిమ్మకాయలను తీసుకుని మోషే వద్దకు, జనుల వద్దకు వారు ఆ వేగు చూసి సమాచారాన్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చి వారితో వారు చెబుతున్న మాట ఏమిటంటే, నిక్కముగా నిజముగా దేవుడు వాగ్దానము చేసినట్లు అది పాలు తేనెలు ప్రవహించు దేశమే. ఇగో చూడండి, ద్రాక్ష చెట్టు యొక్క గెల యొక్క సైజు చూడండి, ఇద్దరు మనుషులు దీన్ని మోస్తున్నారంటే అట్టి విస్తారమైన పంటలు పండే దేశము, విస్తారమైన సమృద్ధి కలిగే దేశము. మన దేవుడు ఇచ్చిన వాగ్దానము నిక్కమము నిజము అని వారికి వీరు నొక్కి వక్కాణిస్తున్న సందర్భాన్ని మనం చూసాం. అవునండి, దేవుడు అలాగే మన జీవితాల్లో కూడా ఈ ఐగుప్తు అనబడిన ఈ లోకాన్ని విడిచి మన ప్రయాణము సాగించి Canaan అనబడిన పరమ Canaan అనగా ఆ యొక్క పరలోకమునకు మనల్ని చేర్చాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. అక్కడ కూడా పరలోకంలో నిత్యము సంతోషమే, నిత్యము ఆనందమే, సకల ఆశీర్వాదాలు కలిగిన దేశముగా ఆ పరలోక రాజ్యము ఉన్నది. మనము నీతిగా యథార్థంగా జీవించినట్లయితే దేవుడు మనకి దాన్ని బహుకరిస్తాడు అన్న సత్యాన్ని మనము గుర్తుంచుకోవాలి. అయితే పాలు తేనెలు ప్రవహించే దేశం అనగా పాలు విస్తారంగా దొరుకుతాయి. ఎందుకంటే గేదెలకు చక్కటి పచ్చని ప్రాంతం కాబట్టి మంచి ఆహారం దొరుకుతుంది కాబట్టి. తేనె విస్తారంగా దొరుకుతుంది, దానికి కారణం అత్యధికమైన చెట్లు పువ్వులు ఉన్నాయి కాబట్టి తేనెటీగలు విస్తారంగా దానిని ఉత్పత్తి చేయుటకు అవకాశం ఉన్నది అన్న విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. ఈ పరిచర్య కోసం మానక ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమెన్.